భూభారతి చట్టంపై బీబీ నగర్ ఎంఆర్ఓ కార్యాలయం ఆవరణలో నిర్వహించిన అవగాహన సదస్సులో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ భూభారతితో సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని అన్నారు. ప్రతిపక్షం
అట్లనే బీబీ నగర్ లో కూడా ఒక్కటి చెప్పాలి, బీబీ నగర్ లో కూడా భూ సమస్యలు ఎక్కడ ఉన్నా కూడా అధికారులది మనందరిది బాధ్యత. ఏ పక్కన ఏ మూలల భూ సమస్యల మీద ఇబ్బందులు రావద్దు, ప్లాట్లు కొన్నోళ్ళకి ఇబ్బంది రావద్దు, రైతులకు ఇబ్బంది రావద్దు, ఎవ్వరం కూడా ఎక్కడ ఏలు పెట్టొద్దు, దీన్ని ఉపేక్షించేది లేదని కూడా కలెక్టర్ గారి సమక్షంలో అధికారుల సమక్షంలో చెప్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే ఇక్కడ వాల్యుబుల్ ల్యాండ్స్ అయినాయి, ఎట్లాంటి సమస్యలు కూడా రావద్దు. అట్లనే సిఎస్ఆర్ కింద కూడా ఈడ బీబీ నగర్లో పెట్టిన ఫ్యాక్టరీస్ సిఎస్ఆర్ కింద ఈడ ఫ్యాక్టరీలు పెడతారు, పొల్యూషన్ మన మీద వదులుతారు, ఈడ బతకడానికి ఇబ్బంది పెడతారు. సిఎస్ఆర్ తీసుకుపోయి ఎక్కడో మహబూబ్నగర్లో పెట్టుకుంటారు, ఇంకెక్కడో పెట్టుకుంటారు. ఏడ బాధ ఈడ బాధ పెడతావు, ఆడ సుఖ పెడతావు అను. అరే దివిసోళ్ళు మాకు ఐదు కోట్ల రూపాయల వాటర్ ఫిల్టర్లు ఇచ్చిండ్రు అడిగితే మేము అడుగుతున్నాం, ఇస్తున్నారు వాటర్ ఫిల్టర్. నీకేం పోయింది, నువ్వు చిన్నవా? ఇక్కడ పెద్ద కంపెనీ లేదు, ఏమంటారు ఎంఎస్ఎన్ వాడు ఏడు లక్షలు. అరే నేను మాకు మీటింగ్లు పెట్టాలి, ఖర్చులు, ఓ మూసీ మీటింగ్ ఉంటుంది, ఇది ఉంటుంది, అది ఉంటుంది, పదే పదే ఖర్చులు ఉంటాయి. ఓ కాల్వకు గుర్రెబ్డే కాకు నాకు నాకు మళ్ళా ఈ ఖర్చులలో మళ్ళా ముప్పై నలభై లక్షలు అయినాయి. అంటే రైతులకు ఎప్పటికప్పుడు ఒక్క పంటకు రెండు సార్లు తీయాల్సి వస్తుంది. ఒక్క పంట తీరా నాయన, ఒక్క రెండు సార్లలో ఒక్కసారి అన్న చేయరా అంటే ఎమ్మెల్యేకి ఇచ్చినావు, ఎవరికి ఇచ్చినవరా నువ్వు? అంటే కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి. పెద్ద పెద్ద వేలాది కోట్ల అధికారులు, వేలాది కోట్లు ఉన్నటువంటి కంపెనీలు కొంచెమన్నా అంటే ఒక సిఎస్ఆర్ కింద మానవతా దృక్పథంతో ఆ ప్రాంత పేదలకు కానీ రైతులకు కానీ మేలు చేసే కార్యక్రమం చేయాలన్నా లేదా? అక్కడ వలిగొండ మండలంలో సార్ పెద్ద ప్రాజెక్ట్ చేయండి మేము ఇస్తామని చెప్పి దివీస్ కంపెనీ వాళ్ళు అంటారు. పోచంపల్లిలో ఉన్న ఫ్యాక్టరీలు ఇస్తామంటారు. ఈ బీబీనగర్ ఫ్యాక్టరీలోకి ఏమైంది? చేయనా లేదా? రెండు ఉన్నాయి పెద్ద ఫ్యాక్టరీస్, వాళ్ళకు కూడా చెప్తున్నాం.